ప్రియమైన ముదిరాజ్ బంధువులారా, అందరికీ నమస్కారాలు. ఈ నెల 19వ తేదీన మన ముదిరాజ్ మహాసభ వ్యవస్థాపకులు, ముదిరాజుల పితామహుడు, బహుజన సంఘాల నిర్మాత, అంతకంటే హైదరాబాదు చిత్రపటాన్ని గీసి బ్రిటిష్ పాలకులు అందించిన హైదరాబాద్ మొదటి మేయరు కీర్తిశేషులు కొరివి కృష్ణస్వామి ముదిరాజు వర్ధంతి కార్యక్రమం ఈ నెల 19వ తేదీన ఉదయం 10 గంటలకు జుబ్లీ బస్టాండ్ ముందర గల కొరివి కృష్ణస్వామి విగ్రహం వద్ద మన ముదిరాజ్ మహాసభ రాష్ట్ర కమిటీతో పాటు కొరివి కృష్ణస్వామి సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. సంఘాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా నిర్వహించబడే ఈ కార్యక్రమంలో ముదిరాజులందరూ పెద్ద ఎత్తున పాల్గొనవలసిందిగా మన ముదిరాజ్ మహాసభ రాష్ట్ర కమిటీ మరియు కొరివి కృష్ణస్వామి సేవా సమితి రాష్ట్ర కోఆర్డినేటర్గా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే జంట నగరాలకే తలమానికంగా ఉన్న జుబ్లీ బస్టాండ్ వద్ద ఆయన విగ్రహాన్ని కొరివి కృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి అనావాయితీగా అక్కడే గత 2 సంవత్సరాల నుండి నిర్వహించబడుతుంది. కావున ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరు కావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు, అదేవిధంగా శాసన మండలి డిప్యూటీ చైర్మన్ డాక్టర్ బండ ప్రకాష్ ముదిరాజ్ గారు, చైర్మన్ బుర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు, మెదక్ పార్లమెంటుకు పోటీ చేసిన గౌరవనీయులు యువ కెరటం నీలం మధు ముదిరాజ్ గారితో పాటు ఇతర అనేక మంది నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనున్నారు. డాక్టర్ చొప్పరి శంకర్ ముదిరాజ్ మరియు కొరివి కృష్ణస్వామి సేవా సమితి రాష్ట్ర చైర్మన్ పిట్ల నగేష్ ముదిరాజ్ ఆధ్వర్యంలో నిర్వహించబడే ఈ కార్యక్రమానికి యువకులు, మహిళలు, ముదిరాజ్ సోదరులు అందరూ కూడా హాజరై వర్ధంతి సభను విజయవంతం చేయవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.